హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? Sowjanya Chandu యూట్యూబ్ ఛానల్ నుంచి అందరికీ నమస్కారం చేస్తున్నానండి. ఎవరైతే ఫస్ట్ సారి నా ఛానల్ని చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్స్ ఏమన్నా ఉంటే తెలియపరచండి. ఈరోజైతే మేమైతేనండి ఒక టెంపుల్కి వెళ్దామని అయితే బయలుదేరాము. అది ఏం టెంపుల్ ఏంటి అనేది ముందు ముందు మీరే చూసేస్తారు. మేమైతే ఆటో బుక్ చేసుకొని ఆటోలో అయితే బయలుదేరామండి. నేనైతే వీడియో అయితే మీకు తెలుసు కదా, నేను ఎక్కడికన్నా వెళ్తే మాత్రం ఖచ్చితంగా నేను చూసింది మీరు కూడా చూడాలి అని ఆశపడి వీడియో అయితే తీస్తూ ఉంటానన్నమాట. ఇదంతా కూడానండి బీరంగూడలోనండి, బీరంగూడ రోడ్స్ అనమాట. ఇంతకుముందు మేము వచ్చినప్పుడు ఈ కాలనీకి మట్టి రోడ్డు ఉండేదండి. అంతా గుంటలు గుంటలు గతుకులు గతుకులుగా ఉండి ఎక్కడ గుంట ఉందో కూడా తెలియదు అన్నట్టుగా అందరికీ నడుము నొప్పులు అలాగా వచ్చేసాయి అనమాట. అంత రోతగా ఉండేది రోడ్డు అయితే మాత్రం. ఇప్పుడైతే రోడ్డు ఎంత నీట్గా చక్కగా పోసారండి, చాలా బాగుంది, పెద్దగా విశాలంగా ఉందన్నమాట రోడ్డు అయితే. ఈ ఏరియా వచ్చేసి బీరంగూడలో మండే మార్కెట్ అని జరుగుతుందండి. మండే పూట మార్కెట్ జరుగుతుంది ఈ ఏరియా అంతా కూడా. ఎక్కడెక్కడ జనాలు వచ్చేసి అన్నీ దొరుకుతాయండి ఇక్కడ మార్కెట్ జరిగే ప్లేసు. ఇంకా మనం కొంచెం ముందుకెళ్తే బీరంగూడ కమాన్ అయితే వచ్చేస్తుంది. ఒకప్పుడు బీరంగూడ అంటే ఎక్కడన్నా జనం తిరుగుతూ ఉండేవాళ్ళండి అక్కడక్కడ. ఇప్పుడైతే మాత్రం ఫుల్ ట్రాఫిక్ ఎక్కువైపోయింది, ఇంకా లోపల దాకా కూడా ఇళ్ళు అయిపోయినాయి అన్నమాట. అందుకని చాలా ట్రాఫిక్ ఉంటుందండి. ఇప్పుడు పగల టైంలో, మధ్యాహ్న టైం కాబట్టి ఇలా ఉంది. అదే నైట్ టైం అనుకోండి ఇంకా ఎక్కువగా ఉంటుంది, బాగా ఫుల్ రష్ అయిపోతున్నాయి రోడ్స్ అయితే. పెద్ద పెద్ద బిల్డింగ్లు, షాపింగ్ మాల్స్ అన్నీ కూడా వచ్చేస్తున్నాయి అండి బీరంగూడలోకి. ఈరోజు అనుకోకుండా అమ్మవారి గుడికి అయితే బయలుదేరామండి మేము. ఏ అమ్మవారు ఏంటి అని మీరు ముందు ముందు చూసేద్దరు. నేను కూడా ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైం అనమాట ఈరోజు ఈ టెంపుల్కి వెళ్ళటం. మా ఇల్లు అయితే కరెక్ట్గా బీరంగూడ కమాన్ నుంచి టూ కిలోమీటర్స్ ఉంటుందండి లోపలికి. మనం బస్సుకి అట్లాగా ఎక్కాలి అంటే మాత్రం ఈ రెండు కిలోమీటర్లు ఆటోలో బయటికి రావాల్సిందే. ఇప్పుడిప్పుడు కొంచెం ఆర్టీసీ బస్సులు కూడా పడినాయి. మార్నింగ్ టైంలో, ఈవినింగ్ టైంలో బస్సెస్ కూడా తిరుగుతున్నాయండి. అంటే దానికి కరెక్ట్గా ఆ టైంకి ఉంటాయి అన్నమాట. రెండు మూడు బస్సులు అయితే ఈవినింగ్ మార్నింగు తిరుగుతున్నాయి.
ఇది బీరంగూడ కమాన్ అండి, ఆర్చ్ అనమాట. మెయిన్ రోడ్డుకు వచ్చేసాం. ఇదంతా కూడా మెయిన్ రోడ్డు. ఇప్పుడు చూసారుగా, మేమైతే ముగ్గురు ఆటోలో ఇలాగా టెంపుల్కి బయలుదేరి వెళ్తున్నామండి. మమ్మల్ని ఇన్వైట్ చేసింది ఎవరు అంటే మా ఇంటి ఎదురుగా ఉన్న రోజా మమ్మల్ని ఇన్వైట్ చేసిందనమాట. గుడికి రండి ఆంటీ అని మమ్మల్ని ముగ్గురిని పిలిచింది. ఎందుకు అంటే అమ్మవారి గుడిలో అమ్మవారికి వడి బియ్యం పోయటానికి కావాలంటే ముత్తైదువులు ఐదుగురు ఉండాలి, మీరు ముగ్గురు రండి అంటే మేమైతే బయలుదేరామండి. తనైతే టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయింది ఆల్రెడీ. టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయి కొంచెం చిన్న చిన్న పనులు ఉంటే నేను చూసుకుంటానంటే మీరు వెనకాల రండి అందనమాట. అందుకని మేము ముగ్గురు రెడీ అయిపోయి వెళ్తున్నాము. ఈ బ్రిడ్జ్ వచ్చేసి ఫ్లైఓవర్ అండి. ఇది అశోక్ నగర్ నుంచి లింగంపల్లి వరకు కట్టారు. చాలా పెద్ద బ్రిడ్జ్ అండి. ఇప్పుడు ఈ బ్రిడ్జ్ కట్టిన తర్వాత, ఈ ఫ్లైఓవర్ పడిన తర్వాత ట్రాఫిక్ బాగా కంట్రోల్ అయ్యిందంటండి. అంతకుముందు ఫుల్ రష్గా ఉండేది, ఇప్పుడైతే మాత్రం ట్రాఫిక్ కొంచెం కంట్రోల్ అయ్యింది. బాగుంది, ఈజీగా తొందరగా వెళ్తానికి కూడా. మరి మా బీరంగూడ ఏరియా ఎలా ఉంటుంది, ఏంటి మేము ఉండేది అనేది మీరు చూడాలి కదా, అందుకని నేను అన్నీ కూడా వివరంగా వీడియో తీస్తూ ఉంటానన్నమాట. ఈ బ్రిడ్జ్ కట్టడానికి దగ్గర దగ్గర త్రీ ఇయర్స్ పట్టినట్టు ఉందండి. అప్పుడైతే బాగా జనం చాలా ఇబ్బందులు పడ్డారు. కానీ ఇప్పుడైతే హాయిగా ఎవరు ఎవరు ఏ దారిలో వెళ్ళాలో ఆ దారిలో వెళ్ళిపోతున్నారు ఈ బ్రిడ్జ్ బ్రిడ్జ్ పడిన తర్వాత. బ్రిడ్జ్ కింద చాలా మొక్కలను కూడా బాగా పెంచుతున్నారండి, క్రోటన్ మొక్కల్ని. మెయింటెనెన్స్ మాత్రం చాలా బాగా చేస్తున్నారు. ఇంతసేపు వీడియో ఎందుకు తీశాను అంటే నేను మొత్తం వివరంగా అంతా చూస్తారులే కాసేపు టైంపాస్కి అన్నట్లుగా చాలా పెద్ద వీడియోని, లాంగ్ వీడియో అయ్యిందండి. ఇదన్నీ కూడా క్లిప్పింగ్స్ అయితే ఏవి కట్ చేయకుండా అలాగే యాడ్ చేసుకుంటూ వచ్చేసాను. ఈ ఏరియా వచ్చేసి లింగంపల్లి అండి. లింగంపల్లి టర్న్ అవుతున్నాం అనమాట. ఇదంతా కూడా లింగంపల్లి అంటారు. మార్కెట్కి వెళ్ళే రూట్ అండి మేము వెళ్ళేది.
లింగంపల్లి అంటే మీరు ఏమనుకుంటారు? ఇది లింగంపల్లి మార్కెట్ పక్కనైతే బీహెచ్ఎల్ కనిపిస్తుంది కదండి. బీహెచ్ఎల్ అనే బోర్డు, బీహెచ్ఎల్ అనే కంపెనీకి సంబంధించిన క్వార్టర్స్ అన్నీ కూడా లోపల ఉంటాయి అన్నమాట. ఇది ఒక కంపెనీకి సంబంధించిన ల్యాండ్స్ అయ్యి అన్నీ ఉంటాయి దాంట్లో. ఆ బోర్డ్స్ అంతా కూడా బీహెచ్ఎల్ ఏరియా అండి. బీహెచ్ఎల్ దగ్గర నుంచి ఇట్లా పక్కనే ఉంటుందండి లింగంపల్లి మార్కెట్. అంటే మార్కెట్ దగ్గర ఉందన్నమాట టెంపుల్. ఏం టెంపుల్ ఏంటి అనుకుంటున్నారేమో, తుల్జా భవాని తుల్జా భవాని అమ్మవారిదండి టెంపుల్ వచ్చేసి. ఆ టెంపుల్ ఎప్పుడో ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ నుంచి ఉందంట, నాలుగు వందల సంవత్సరాల నుంచి పురాతన కాలం నాటి గుడి అండి. నేను కూడా ఈరోజే చూస్తున్నాను, ఫస్ట్ టైం అనమాట ఆ గుడికి వెళ్ళటం. అటు వెళ్ళిపోతే లింగంపల్లి ఫ్లైఓవర్ వస్తుంది. ఇది మనం స్ట్రైట్ వెళ్ళాలి. లింగంపల్లిలో దగ్గరగానే ఉందండి టెంపుల్ కూడా, ఎంతో దూరం ఏమీ లేదు లింగంపల్లి నుంచి. వచ్చేసాం మనం గుడికి దగ్గరకైతే వచ్చేసామండి. ఇంకా దగ్గరలోకి మా కోసం అయితే మా మమ్మల్ని పిలిచిన అమ్మాయి అయితే వెయిట్ చేస్తుందన్నమాట. రెడీగా రోడ్డు మీదే నిలబడి ఉంది మమ్మల్ని తీసుకొని వెళ్ళటానికి. అంటే ఏంటంటే ఫోన్ చేస్తూ ఉందన్నమాట, ఇంకా ఎక్కడున్నారా ఆంటీ అని చెప్పేసి. వచ్చేసాంరా దగ్గరికి అని అంటే నేను ఇక్కడే ఉన్నాను రోడ్డు మీదే, వచ్చేయండి అని చెప్తూ ఉంది. అదిగోండి తనైతే రెడీగా ఉంది. తనైతే ముందుగానే వాళ్ళ హస్బెండ్ని తీసుకొని వచ్చిందండి. తనకేమేం కావాలో అన్నీ ఏర్పాటు చేసుకొని మాకైతే మమ్మల్ని అయితే వెనకాల రమ్మని రమ్మని చెప్పిందనమాట. ఇక్కడైతే అమ్మవారికి మనం కొబ్బరి బొండాలు అవి కొబ్బరికాయలు అవి కొట్టాలంటే తీసుకోవచ్చు, అన్నీ ఉన్నాయి. పూలు పళ్ళు గాజులు అన్నీ ఉన్నాయి. తుల్జా భవానీ అమ్మవారి దేవస్థానం అండి, తారానగర్ అంట లింగంపల్లి. గుడి అయితే మాత్రం నాలుగు వందల సంవత్సరాల నాటి పురాతనమైన దేవాలయం అంటండి. మధ్యలో రావి చెట్టు ఉంది, చాలా పెద్దగా పెరిగిపోయి ఉందన్నమాట. ఎప్పుడో ఎన్ని వందల సంవత్సరాల నుంచో ఉంది కదండి, చాలా పెద్దగా ఉందన్నమాట. ఇక్కడైతే కాళ్ళు కడుక్కోవాలి. కాళ్ళు కడుక్కున్న తర్వాత ఎవరైనా మొక్కుబళ్ళు మొక్కి ముడుపులు అవి ఉంటే మాత్రం అక్కడ కట్టుకోవచ్చండి. ఒకసారి అయితే గుడిని మీరందరూ కూడా చూసేసేయండి. రావి చెట్టు అండి, మొదలే చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా ఉంది.
ఇక్కడ ముడుపులు కట్టేవాళ్ళు కట్టుకోవచ్చంట. అమ్మవారికి వడి వడి బియ్యం అంటే వడి బియ్యం అంతా కూడా ఇంటి దగ్గరే కలుపుకొని వచ్చిందంటండి తను. ఒక ఐదుగురు ముత్తైదువులు అయితే మాత్రం ఐదుగురు కావాలన్నట్టుగా ఐదుగురిని పిలుస్తుందనమాట. మేము నలుగురు ఉన్నాము, మాతో పాటు ఆ డ్రెస్ వేసుకున్న ఆవిడ, ఇంకొక ఆవిడ యాడ్ అయ్యారు అక్కడ గుడిలో గుడిలో. ఒక ఐదు సార్లు అలాగా మనం కలిపినట్లుగా పట్టుకోండి అంటే మేము కలుపుతున్నాము అలాగా. తనేం తీసుకొచ్చింది అంటే వడి బియ్యం కలుపుకొని వచ్చిందండి పసుపుతో బియ్యాన్ని. దాని మీద తమలపాకులు, వక్క, ఒక రూపాయి కాయను, ఎండు ఖర్జూర, ఒక కొబ్బరి చిప్ప పెట్టిందండి. ఒక రెండు జాకెట్ ముక్కలు, పసుపు, కుంకుమ, నిమ్మకాయల దండ, ఒక స్వీట్ బాక్సు, అమ్మవారికి ఒక చీర, పళ్ళు, పూలు, గాజులు అన్నీ కూడా తీసుకొచ్చిందనమాట. ఎప్పుడైనా సరే మనము ఏదైనా మొక్కుబళ్ళు ఉంటే మొక్కుకుంటే అమ్మవారికి మనం మొక్కుబళ్ళు కింద ఇట్లా వడిబియ్యం పోసుకోవచ్చు అంటండి. ఏదైనా మనకి ఒక పని మీద వెళ్ళినప్పుడు ఆ పని అయిన తర్వాత ఇలాగ మొక్కుబడి అనేది తీర్చుకోవచ్చంట. చాలా సత్యంగల దేవత అని చెప్పి చెప్పింది తనైతే మాత్రం. నమ్మకంగా ఏదైనా సరే దేవుడు ఉన్నాడు, దేవత ఉన్నది అని నమ్మకంగా మనం చేసుకోవాలి. ఎప్పటి నుంచో పురాతన కాలం నుంచి ఉన్న దేవత కదండి. చాలామంది భక్తులు వస్తూ ఉంటారంటండి. బాగా చేస్తారంట పూజలు అవి కూడా. నేనైతే ఎక్కడికి వెళ్ళినా వీడియోని కవర్ చేయడానికి చూస్తూ ఉంటాను కదండి. ఇదిగోండి కొబ్బరి చిప్ప, ఒక రూపాయి కాయను, వక్క, తాంబూలం అన్నీ పెట్టింది దాని మీద, వడిబియ్యం మీద. చీర అయితే అమ్మవారికి ఆ చీర తీసుకుందంటండి. చీర మీద తాంబూలం పెట్టి పూలు, పళ్ళు, గాజులు పెట్టారు. ఇంకా స్వీట్ బాక్స్ స్వీట్ బాక్స్ కూడా తీసుకుంది. నిమ్మకాయల దండ అండి. నిమ్మకాయల దండ కూడా ఇంటి దగ్గరే గుచ్చుకొని రెడీ చేసుకొని వెళ్ళిందంట తను.
వేపనాయన ఏమన్నారంటే, ఒకసారి మొత్తం గుడి చుట్టూతా ఒక ఐదు ప్రదక్షిణలు అయితే చేసి రండి అమ్మ అని చెప్పారు వచ్చి. ఈలోపు ఇంకొక ఆవిడ కూడా నేను కూడా వస్తానండి అని తను కూడా యాడ్ అయ్యింది. మనం ఏదైనా సరే భక్తి శ్రద్ధలతో భగవంతుడి మీద ఆధారపడి ఏదైనా కోరికలు ఉన్నప్పుడు మన తల్లిదండ్రులతో కానీ, తోడబుట్టిన వాళ్ళతో కానీ, బంధువులతో కానీ ఏది పంచుకోలేమండి. అన్నీ కూడా దేవుడితో మనకి ఏదైనా చెప్పుకున్నప్పుడు ఈ నెరవేర్పు ఖచ్చితంగా జరుగుతుందని నమ్మి దేవుణ్ణి కొలవాలన్నమాట. వాళ్ళు ఎప్పుడు వెళ్తూ ఉంటారంట ఈ గుడికి. మేమైతే పొద్దున పూట టెన్ ఓ క్లాక్ అట్లా వెళ్ళామండి. మార్నింగ్ టైంలో కరెక్ట్గా పది పదిన్నర ఆ టైంకి వెళ్ళాము. పదకొండింటి వరకే ఒడిబియ్యం పోయినిస్తారంటండి అమ్మవారి దగ్గర ఉదయం పూట. వేపనాయన అయితే అమ్మవారికి బొట్టు పెట్టి పసుపు వేసి తర్వాత ఐదు దోసెళ్లతో ఒక జాకెట్ ముక్క ఇట్లా వేశారు. ఐదు దోసెళ్లతో వడిబియ్యం పోయమన్నారండి ఐదుగురిని. అమ్మవారికి అలా సమర్పిస్తూ ఒక ఐదు దోసళ్ళు అయితే మాత్రం ఒక్కొక్కళ్ళుగా వచ్చి వడిబియ్యాన్ని పోసాము.
తుల్జా భవాని అమ్మవారు అంటే నాకు ఇంతకుముందు ఏం తెలియదండి. అమ్మవారంటే మనకి శివాజీ గారు ఉన్నారు కదా, శివాజీకి ఖడ్గాన్ని ఇచ్చిందంటండి అమ్మవారు యుద్ధానికి వెళ్ళేటప్పుడు. ఛత్రపతి శివాజీ అండి, ఛత్రపతి శివాజీ మహారాజు ఉన్నారు కదా, ఆయనకి ఆయన ఈ అమ్మవారిని బాగా కొలిసేవాళ్ళంట. తుల్జా భవాని అమ్మవారంటే ఆ అమ్మవారు మరి కలలో కనిపించారా ఎలాగనేది నాకైతే అంత తెలియదు, కానీ ఆవిడ ఖడ్గం ఇచ్చిందంటండి ఆయన ఆయనకి. దాన్ని పట్టుకొని యుద్ధాలు బాగా చేశారు. వాళ్ళకి ఇలా ఇంటి దైవం అంటండి, బాగా కొలిసేవాళ్ళంట ఛత్రపతి శివాజీ మహారాజ్. నేనైతే ఫస్ట్ టైం లేండి గుడికి వెళ్ళటము, నాకు అంతగా తెలియదు. కానీ ఏదో చిన్న మాటలు రెండు మాటలు మీతో నాకు తెలిసినవి మీతో షేర్ చేసుకుంటున్నా. చాలా ఆలయం అయితే చాలా ప్రశాంతంగా ఉందండి. కాసేపు హాయిగా ప్రశాంతంగా అమ్మవారి సన్నిధిలో మేము గడిపాము ఈరోజైతే. నిదానంగా దర్శనమైంది. దసరా అప్పుడు నవరాత్రులప్పుడు అయితే మాత్రం జనం కిటకిటలాడిపోతారంటండి, ఫుల్ ఉంటారంట జనం అయితే భక్తులు. అలా నిలబడి చూడటానికి కూడా కొంచెంసేపు ఉండనివ్వరు. ఈ రోజైతే మాత్రం నిదానంగా వెళ్ళినందుకు ప్రశాంతంగా మేమైతే అమ్మవారికి వడిబియ్యం సమర్పించుకొని చక్కగా నిదానంగా దర్శనం చేసుకొని వచ్చామండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అంటే ఎప్పుడు ఇంతసేపు ఉండనివ్వరా ఆంటీ ఎక్కువసేపు అయితే. ఈరోజు మాత్రం ఏమీ అనలేదు. ఒకటికి రెండు సార్లు అలాగే పూజ దగ్గర నిలబడి చూస్తూ ఉన్నాం కాసేపు, అమ్మవారి దర్శనం బాగా అయ్యింది అని చెప్పి చెప్పింది అనమాట తను. అంటే ఎప్పుడు వెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు. నాకు కూడా హ్యాపీ అనిపించిందండి, సంతోషం అనిపించింది. అమ్మవారి సన్నిధిలో నాకున్న కోరికలేంటి అన్నీ కూడా నేను ఆవిడ దగ్గర పెట్టుకొని వచ్చాను, చెప్పుకొని వచ్చాను. అవి ఖచ్చితంగా నెరవేరుతాయి అని మన మనము నమ్మాలన్నమాట. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కామెంట్స్ ఏమన్నా ఉంటే తెలియపరచండి.
ఇంకా గుడి మొత్తం కూడా వెనకాల ఎలా ఉంది, ముందు ఎలా ఉంది అనేది కూడా నేను వీడియో అయితే మాత్రం మీకు ముందు ముందు షేర్ చేసుకుంటానండి. ఇదే వీడియోలో కంటిన్యూగా చూస్తూ ఉండండి. గుడి అయితే మాత్రం ఇదిగోండి మొత్తం వెనకాల ఇలా ఉందండి. టెంపుల్ అయితే మాత్రం అమ్మవారి టెంపుల్కి వెనకాల ఇదంతా కూడా గర్భగుడికి వెనకాల వైపునమాట. తప్పకుండా ఎవరైనా దగ్గరలో ఎవరైనా ఉన్నవాళ్ళు ఉంటే ఎప్పుడైనా వెళ్ళి విజిట్ చేయండి దేవాలయాన్ని. ఓకే అండి, ఇంకా అంతా అయిపోయింది, పూజ అంతా కూడా అయిపోయింది. మేమైతే ఇక ఇంటికి బయలుదేరదాం అనుకుంటున్నాము. ముడుపులు కట్టే వాళ్ళైతే ఇక్కడ ఇలాగా ఈ చెట్టుకి ముడుపులు కడతారంటండి. కింద దీపాలు దీపారాధన చేసేవాళ్ళు కానీ ఏదైనా దండం పెట్టుకొని చక్కగా వెళ్ళొచ్చు. ధ్వజస్తంభం గర్భగుడిలో అమ్మవారిని అయితే నేను తీయలేదండి, ఎందుకంటే తీయకూడదు కదా. గర్భగుడిలో అమ్మవారిని ఎప్పుడు కూడా మనం వీడియో తీయకూడదు. గుడి ముందైతే ఇలా ఉంటుందండి, లోపలికి మనం వెళ్ళే వెళ్ళే దారి. మరి ఇంటికైతే మేము వెళ్ళిపోతున్నామండి, ఇంకా రిటర్న్ బయలుదేరాము. కరెక్ట్గా మా ఇంటి దగ్గర నుంచి అమ్మవారి గుడికి ఏడు కిలోమీటర్ల దూరం అంటండి. సెవెన్ కిలోమీటర్స్ తొందరగా వెళ్ళిపోతాం అన్నమాట. రోడ్స్ అయితే చాలా విశాలంగా ఎక్కడికక్కడ మొత్తం చాలా విశాలంగా వేసేస్తున్నారండి, పెద్ద పెద్ద రోడ్స్. ఇది బీరంగూడ ఆర్చి కమాన్, లోపలికి ఎంటర్ అయిపోతున్నాము. ఇక్కడి నుంచి కరెక్ట్గా మా ఇంటికి టూ కిలోమీటర్స్ అండి.
పెద్ద పెద్ద హాస్పిటల్స్, షాపింగ్ మాల్స్ బాగా మంచిగా డెవలప్ అయిపోయిందండి బీరంగూడ. ఇంతకుముందు బీరంగూడకి ఇప్పుడు బీరంగూడకి చాలా తేడా ఉంది. రేట్స్ కూడా చాలా పెరిగిపోయాయి, ఇళ్ళ రేట్లు, స్థలాల రేట్లు. వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, హైప్ చేయండి, పాయింట్స్ ఇవ్వండి. నా ఛానల్ అయితే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. Sowjanya Chandu యూట్యూబ్ ఛానల్ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. వీడియో ఖచ్చితంగా నచ్చింది అనుకుంటున్నాను నేను. ఓకే నా ఫ్రెండ్స్, మరి ఉంటానండి నేను. బాయ్ అండి.